సమాజానికి యువత మార్గదర్శకులవ్వాలని, వివేకానందుడి ఆశయాలను సాధించుకోవాలని వనపర్తి ఎమ్మెల్యే మేఘారెడ్డి అన్నారు. వివేకానందుడి ఆశయ సాధనలో యువత కీలక పాత్ర పోషించాలని, స్వామి వివేకానందుడు ఆశించిన ఆశయాలను యువత సాధించేందుకు పాటుపడాలని వనపర్తి ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డి అన్నారు. స్వామి వివేకానందుడి 162వ జయంతి సందర్భంగా వనపర్తి పట్టణంలోని వివేకానంద చౌరస్తాలో గల విగ్రహానికి వనపర్తి ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వివేకానందుడి జయంతిని పురస్కరించుకుని దేశవ్యాప్తంగా యువజన దినోత్సవాన్ని జరుపుకుంటామని, యువత సన్మార్గంలో ఉంటే దేశం పూర్తిస్థాయిలో అభివృద్ధి చెందుతుందని సూచించిన వివేకానందుడి ఆశయ సాధన కోసం వనపర్తి నియోజకవర్గ పరిధిలోని యువకులందరూ పాటుపడాలని ఆయన అన్నారు. ప్రపంచమే హర్షించదగ్గ మేధావి వివేకానందుడని, ఆయన జయంతి మనందరికీ పండగ దినోత్సవమని ఎమ్మెల్యే అన్నారు.
శాసనసభ్యులు గౌరవ ఎమ్మెల్యే మేఘారెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. స్వామి వారికి మన గౌరవ ఎమ్మెల్యే గారు పూలమాలతో మనోజ్ గారు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు శంకర్ ప్రసాద్ గారు, యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు ఆదిత్య గారు, స్వామి వివేకానంద 162వ జయంతి సందర్భంగా స్వామి వారికి పూలమాలతో గౌరవ ఎమ్మెల్యే గారు అలంకరిస్తున్నారు. అందరూ కూడా చప్పట్లు స్వాగతం పలకాలని కోరుతున్నాం. నందా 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 కొనసాగిస్తాం స్వామి వివేకానంద ఆశయాలను. ఉత్సవ కమిటీ తరఫున మీ అందరూ కూడా సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు శంకర్ ప్రసాద్ గారు స్వామి వివేకానందకు పూలమాలతో నివాళులర్పించడం జరుగుతుంది. తదుపరి గౌరవ ఎమ్మెల్యే గారు
వనపర్తి పట్టణంలో స్వామి వివేకానంద గారి 162వ జయంతి సందర్భంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన నిర్వాహకులందరికీ ప్రత్యేకంగా నమస్కారం తెలియజేసుకుంటూ, స్వామి వివేకానంద గారు భారతదేశ వివేకానంద గారు ఆయన ఇచ్చిన స్ఫూర్తి, ఆయన ఇచ్చిన దార్శనికత ప్రపంచ వ్యాప్తంగా చికాగోలో ఒక కాన్ఫరెన్స్ కు మన వివేకానంద గారు అటెండ్ అయినప్పుడు ఆయన ఇచ్చిన స్పీచ్ కు, ఆయన ఇచ్చిన మోటివేషన్ కు అక్కడున్న ప్రపంచ దేశాలంతా ఆయనను అప్రిషియేట్ చేసి ఆయనను అభినందనలు తెలిపిన ఒక సందర్భం. దాంతో పాటు యువతకు, భారతదేశ ప్రజానీకానికి స్వామి వివేకానంద గారు ఇచ్చిన స్ఫూర్తిని మనం కొనసాగిద్దాం. స్వామి వివేకానంద గారిని మనం ఆదర్శంగా తీసుకొని మన వనపర్తి నియోజకవర్గంతో పాటు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న, భారతదేశంలో ఉన్న యువకులందరూ, భారతదేశంలో ఉన్న ప్రజలందరూ ఘనంగా ఆయనను మనం ఒకసారి స్మరించుకొని స్వామి వివేకానంద గారి ఆశయాలను కొనసాగిద్దామని అందరినీ కోరుకుంటూ thank you, ధన్యవాదాలు.
కౌన్సిలర్లకు
కార్యక్రమాల్లో ముందుండి మన మీరు ఎటువంటి ఇబ్బందులున్నా
సీనియర్ నాయకులు వెంకటప్రసాద్ గారు, యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు కోరుతూ స్వామి వివేకానంద 162వ జయంతి సందర్భంగా స్వామి వారికి పూలమాలతో గౌరవ ఎమ్మెల్యే గారు అలంకరిస్తారు. అందరూ కూడా చెప్పండి.
వివేకానంద గారి ఆశ.